వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన అన్నదాత పోరు కార్యక్రమంపై టీడీపీ నేతలు విమర్శలు చేశారు. రైతులు లేకుండా రైతు పోరు కార్యక్రమం ఏమిటంటూ మాట్లాడారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం సాయంత్రం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆ పార్టీ పట్టణ అధ్యక్షుడు మహమ్మద్ కుద్దూస్, రైతు సంఘం అధ్యక్షుడు ఈతర పూర్ణచంద్రరావు మాట్లాడారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన రైతు పోరులో రైతులు లేరని అన్నారు. రైతుల పేరుతో ప్రజల్లోకి వచ్చేందుకని ఆ పార్టీ నాయకులు రోడ్ షో చేశారంటూ వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో రైతు నాయకులు కేసన కోటేశ్వరరావు, దేవినేని పాములు, tenali పట్టణ తెలుగు రైతు అధ్యక్షుడు దేవినేని సురేష్, మంగమూరి హరిబాబు, జొన్నాదుల మహేష్, అక్కిశెట్టి వెంకటేశ్వరరావు, మల్లవరపు విజయ్, గుమ్మడి ప్రసాద్, వెల్లంకి సాంబయ్య, పోతురాజు ఆంజనేయులు, ముల్లపూడి వెంకట్, మైల కోటేశ్వరరావు, జయరాం, జిలానీ తదితరులు పాల్గొన్నారు.
మీతో పాటు ఎక్కడన్నా ఒక రైతన్నా ఉన్నాడా? నాకు ఈ నష్టం జరిగింది, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాకు ఎరువులు అందలేదు, విత్తనాలు అందలేదు, లేకపోతే సాగునీటికి నీరు అందలేదు, లేకపోతే ఏమైనా సమస్యలు ఉన్నాయని చెప్పేసి ఎవరన్నా ఒక రైతన్నా రోడ్డు మీదకి వచ్చి ప్రశ్నించిన దాఖలాలు ఈ సంవత్సరం మూడు నాలుగు కాలంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వంలో ఎవరన్నా చూసావా అని చెప్పేసి అడుగుతా ఉన్నా. చాలా స్పష్టంగా ఉన్నది, పారదర్శకంగా ఎక్కడ రైతును మోసం చేయకుండా వాతావరణ వాతావరణ పరిస్థితులు బట్టి నష్టపోయే వ్యవసాయం చేయమాకండి, వాతా అనుకూలమైన పంటలు వేయండి అని చెప్పి అంటే దాన్ని వక్రీకరించి వ్యవసాయం దండగా దండగా అన్నాడు, వండగ రాజశేఖర రెడ్డి పండగ అయితే ఈయన దండగా అన్నాడు అని చెప్పేసి ప్రజలు తప్పుదోవ పట్టడానికి చూశారు రైతాంగాన్ని. ఎందుకంటే డెబ్బై శాతం పైచిలుకు ఇవాళకి కూడా ఈ రాష్ట్రంలో వ్యవసాయ ఆధారిత గ్రామాలుగా ఉన్నటువంటి మన ప్రాంతంలో, మరి ముఖ్యంగా అన్నపొడుగు పిలబడే ఈ ప్రాంతంలో, రైతే రాజుగా చూడాలంటే ఈ ప్రాంతంలో రైతును మోసం చేసాం, రైతుని అన్యాయం చేద్దాం, తప్పుదోవ పట్టించే కార్యక్రమం చేస్తే ఉన్న పదకొండు కూడా పోతాయని చెప్పి సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
రైతుల గురించి మాట్లాడాలంటే నువ్వు గతంలో ఏదన్నా చేసిందంటే ఇదిగో నేను ఇది చేశానని చెప్పు. చెప్పటానికి నీకు ఏదీ లేదు. ఇవాళ చెప్పటానికి ఏమీ లేకుండా నువ్వు వచ్చి ముసలి కన్నీరు గారిస్తే రైతులు నమ్మే పరిస్థితుల్లో లేరు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి ఏదన్నా మంచి సూచనలు సలహాలు ఉంటే ప్రభుత్వానికి ఇవ్వండి. నువ్వు వెన్ను చూపి అసెంబ్లీ నుండి పారిపోయినాడివి, నువ్వు ఇవాళ వచ్చి మాట్లాడతావేంటి? నువ్వు సమస్య ఉంటే రా, రేపు అసెంబ్లీ పెడుతున్నారు, అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడు దమ్ముంటే. ఆ దమ్ము ధైర్యం లేకుండా ఎక్కడా లేని రూల్ పెట్టి నాకు నువ్వే నీ నోటి అన్నావు. ఇరవై.